సో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో తెలంగాణలో చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా సో ఒకటో తారీఖు నుంచి రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆగస్టు నెలకు సంబంధించి ఆగస్టు నెలకు సంబంధించి రేషన్ పంపిణీ ఒకటో తారీఖు నుంచి అయితే పంపిణీ అయితే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. అయితే గతంలో ఇచ్చినట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యం సో ఏదైతే ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున అయితే ఇస్తున్నారో దాన్నే కంటిన్యూ అయితే చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించి మరికొంత గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఆరు కేజీల బియ్యం అయితే ఇచ్చేదనమాట. అయితే దాన్ని అయితే తొలగించడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు సో ఇక్కడ రేవంత్ సర్కార్ గారు మళ్ళీ రేషన్ పంపిణీలో మార్పులు అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో రేషన్ పంపిణీకి సంబంధించి గతంలో ఇచ్చేదానికన్నా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత అంటే కనీసం ఒక రెండు రెండు కేజీల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఒక్కొక్కరికి ఏడు కేజీల వరకు అంటే ఇచ్చేందుకు అయితే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు కేజీలే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత అయితే వేసి మొత్తంగా ఉచిత రేషన్ అయితే పంపిణీ చేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే మనకి ప్రజెంట్ అసెంబ్లీ సమావేశాలన్నీ పూర్తయిపోయిన తర్వాత దీనికి సంబంధించి ప్రకటన అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మొత్తంగా ఒకటో తారీఖు నుంచి రేషన్ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. సో ఇదే కానీ జరిగితే ఖచ్చితంగా ఒక్కొక్కరికి రేషన్ పంపిణీలో సో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు కేజీల బియ్యం మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని కేజీలు అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.